హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఈరోజు రొటీన్గా చేసుకునే పూజ పూజకి అవి చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. మీషో నుంచి తెచ్చుకున్నవి. అసలు ఒత్తి అనేది జారకుండా చక్కగా నిలబడి జ్యోతి వెలుగుతోంది. మామిడిపళ్ళు మాకు తెలిసిన వాళ్ళు తీసుకొని వచ్చారండి రాత్రి. అవి మామిడిపళ్ళు రెండు అమ్మవారి దగ్గర కూడా పెట్టుకున్నాను. దీపారాధన చేసుకొని పూజ చేసుకున్నానండి. అట్లాగే కామాక్షి దీపం కూడా నేను ప్రతిరోజు పెట్టుకుంటాను. మనకి అక్షయ తృతీయ నాడు లక్ష్మీ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను ఎలా చేసుకోవాలనేది. పూజ అయిపోయింది. మామిడి పళ్ళు పెట్టుకున్నాను. నివేదన నివేదన మామిడి పళ్ళు పెట్టుకున్నా. కానీ ఛానల్ మటుకు గ్రోత్ రావట్లేదండి. సబ్స్క్రైబ్ కావ సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు చూడట్లేదు, నాన్ సబ్స్క్రైబ్ అయ్యి వీడియోస్ చూస్తున్నారు. లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్, లైక్. చూసేవాళ్ళు ఒక లైక్ ఇస్తే అది ఛానల్కి ఎంతో ఉపయోగపడుతుందండి. హారతి కూడా ఇచ్చుకుంటాను. హారతి ఇచ్చేసుకొని పూజ ముగించేసుకున్నానండి. తర్వాత వంట దగ్గరికి వెళ్తాను. ఈరోజు చల్లపులుసు పెడదామని అన్నీ రెడీ చేసుకున్నానండి. పూజ అయినాక లంచ్లోకి చల్లపులుసు చామదుంపల కూర పెడదామనుకుంటున్నాను. హారతి ఇచ్చుకొని వంట చేద్దామని వంట దగ్గరికి వచ్చానండి. సొరకాయ, బెండకాయ, టమాటా, ములక్కాడ అన్నీ కలిపి ముక్కలు కట్ చేసేసుకొని వాటర్ పోసి పొయ్యి మీద పెట్టుకోవాలండి. పొయ్యి మీద పెట్టేసుకొని మజ్జి పెరుగు ఉన్నది, కొంచెం కమ్మటి పెరుగు కన్నా కూడా చల్లపులుసులోకి పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది. మరీ పులుపు తినలేమనుకోండి, కొద్దిగా పులుపు ఉంటే బాగుంటుంది. దానిలో పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి వేసి మిక్సీ, ఉప్పు తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టుకొని ఈ మజ్జిగ కూడా కవ్వంతో చిలుక్కోవాలండి. కవ్వంతో చిలుక్కొని మిక్సీ పట్టేసుకొని మెత్తగా ఉప్పు తగినంత, జీలకర్ర కొద్దిగా వేసి మిక్సీ పట్టుకొని ఆ మజ్జిగలో ఈ మిశ్రమాన్ని అంతా కూడా కలిపేసుకోవాలి. కొంచెం వీడియోలు చేయటం కొద్దిగా లేట్ అయిపోతున్నాయి.
అదంతా కూడా మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మిక్సీ పట్టేసుకొని ముక్కలన్నీ ఉడికిన తర్వాత ఆ మిక్సీ పట్టుకున్నది మజ్జిగలో కలుపుకున్న ముక్కలన్నీ కూడా ఉడికినాయండి. ఆ మజ్జిగలో ఈ కొబ్బరి, పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర వేసి మిశ్రమాన్ని కలిపేసుకున్నాను. అలాగే శనగపిండి కూడా అందులో కలుపుకోవాలండి, రెండు స్పూన్లు. కొంచెం చిక్కగా కావాలన్న వాళ్ళు రెండు స్పూన్లు వేసుకోండి, లేకపోతే స్పూన్నర అయితే కొద్దిగా పలచగా ఉంటాయి. నేను అది మొత్తము పిండి అంతా కూడా కలిసేట్టుగా బబుల్స్ రాకుండా మొత్తం కలిపేసుకున్నానండి. కలిపేసుకొని అందులో పోసేసుకోవటమే. ముక్కలన్నీ ఉడికినాయి కదా, శుభ్రంగా ఆ గిన్నె కంటుకున్నది కూడా కడిగేసాను. తర్వాత చామదుంపలు వేపుడు చేసుకుందాంలే అని చామదుంపలు అరకిలో ఉడకబెడితేనండి పావు కిలో కూర అయింది. ఎందుకో అసలు గడ్డలు గడ్డలుగానే ఉన్నాయండి, ఉడకలేదు. చాలాసేపు ఉడకబెట్టాను. కుక్కర్లో అయితే మరి బాగానే ఉడికేవేమో, కుక్కర్ పెట్టలేదు, విడిగా వాటర్ పోసేసి ఉడకబెట్టానండి. అందుకని పెద్ద పొయ్యి మీద అప్పటికే లేట్ అయిపోతుంది వంటని, పెద్ద పొయ్యి మీద ఈ ముక్కలు నీళ్లు పోసి పెట్టాను చామదుంపలు వేసి. ఇటు పక్కేమో ఇది మరుగుతుందండి. ఎంత మరిగితే అంత మంచిది. మీలో ఎంతమంది గరిటెలో తిరగమాత పెడతారండి? నేనైతే ఎన్ని మూకుళ్ళు ఉన్నా కూడా గరిటెలోనే ఇంగువ, ఆవాలు, జీలకర్ర వేసి తిరగమాత పెడతాను. ఇది ఏమిటో అలా అలవాటైపోయింది. ఒక గరిటె సపరేట్ పెట్టుకుంటానండి. తర్వాత చామదుంపలంతా పొట్టు తీసాను. పొట్టు తీసి ఒక బాండీ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసుకొని ఈ చామదుంపలు వేయించేసుకున్నానండి. వేగినాయి. ఉప్పు తగినంత వేసి కారం వేసాను. మొత్తం కలుపుకున్నానండి. ఛానల్ పెట్టి చాలా రోజులైంది, ఇంకా మోనిటైజేషన్ కాలేదు, వాచ్ టైం కాలేదు. ప్లీజ్ అండి, స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చామదుంపల కూర అయిపోయింది, లంచ్ రెడీ అయిందండి. ఉంటాను.